ఏమన్నవారు చరిత్రలో తెలంగాణ తల్లి భావాలను సృష్టించి దానికి ఒక విగ్రహం పెట్టి మొట్టమొదట ప్రతి దీని తిండి ఎట్లా తీర్చాలని ప్రజలు చెప్తారు. కనుక రేవంత్ రెడ్డి మాయ మాటలతో, మారు వేషాలతో తాత్కాలికంగా ప్రజల్ని భ్రమ పెట్టిండు. ఆయన ఎంత దుర్మార్గుడు అంటే,
ఇలా దేవుళ్ళ మీద ఒట్టు పెడితే ఒట్టు గట్ల మీద పెట్టి మనం తింటుంటే కూడా ఆ దేవుళ్ళను మన కోసం, మన రైతుల కోసం ప్రార్థిస్తున్నా. ఇలా హరీష్ అన్న మనకు.
గానమ నా ప్రాణమ తెలంగాణమ జనగానమా. సింహం దగ్గర పోయి ఈ విషయం చెప్తే సింహం వచ్చి చూసింది, ఏనుగు వచ్చి చూసింది, ఎలకలు వచ్చి చూసినాయి, అన్ని వచ్చి చూసి వామ్మో నక్క రంగు మారిపోయింది, ఇదే మన రాజు.
ఏ ఊరికి పోతే ఆ ఊరి మీద దేవుడి మీద ఒట్టు పెట్టి ఏమన్నాడు? 15 ఆగస్టులోగా రైతులందరికీ రుణమాఫీ చేసి తీరుతా అన్నాడు. ఈ రాష్ట్రంలో అప్పున్న రైతే ఉండడు ఇక 15 ఆగస్టు తర్వాత అన్నాడు. అందరికీ మాఫీ చేస్తా అన్నాడు. ఏమైందా అని మళ్ళీ పడబడ్డాడు. నేను అడిగినా, ఏం సంగతి, నువ్వు 15 ఆగస్టు లోపల నువ్వు చేయకపోతే ఎట్లా అన్నా. నువ్వు ఒకవేళ చేస్తే నేను రాజీనామా చేస్తా, చెయ్యకపోతే నువ్వు రాజీనామా సిద్ధమా ముఖ్యమంత్రి అని అడిగినా. అమరవీరుల స్తూపం దగ్గరికి పోయిన రాజీనామా లేఖ తీసుకొని చేస్తాను బీగాలు పలికి చేసిండా? పోయిండు ఖమ్మంకు. మొన్న 15 ఆగస్టు నాడు ఖమ్మంకు పోయి రుణమాఫీ అయిపోయింది, హరీష్ రావు రాజీనామా చెయ్యడు అన్నాడా? మరి ఏ ఊళ్ళో కష్టమో రా రేవంత్ రెడ్డి, మా జనగామలో, మా స్టేషన్ ఘన్పూర్లో నువ్వే చెప్పు, డేట్ చెప్పు, టైం చెప్పు, ఏ ఊరో చెప్పు, ఏ మండలమో చెప్పు, నేను మా పల్లా గారు వస్తాం, నువ్వు రా, రుణమాఫీ అయిందేమో రైతుల దగ్గర పోయి అడుగుదాం. ఏ ఊళ్ళోనైనా 100% అయినానే? నేను చెప్పుడు ఎందుకు, నువ్వు చెప్పుడు ఎందుకే? వాళ్ళ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పిండు మొన్న, ఇంకా 17 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు అని. ఇంకో మంత్రి పొంగులేటి అంటున్నాడు, ఏ ఇంకా 12,000 కోట్లు ఇచ్చేది ఇద్దరు మెల్లగిస్తాము అంటున్నాడు. నిన్న వ్యవసాయ మంత్రి తుమ్మల గారు 42 లక్షల మందికి చెయ్యాలి, కానీ 22 లక్షల మందికే చేసినాం, అన్న 2 లక్షల మంది వాపసు వచ్చినాయి అంటే బరాబర్ 20 లక్షల మందికి అయింది, ఇంక 22 లక్షల మందికి కాలేదన్న. అయింది తక్కువ, కాంది ఎక్కువ. ఇక భట్టి విక్రమార్క ఏమైంది, మొత్తం ఇచ్చినాం కానీ బ్యాంకు వాళ్ళు ఇస్తలేరు అంటాడు.
7,500 ముట్టే బట్టి అంటాడు. ఇప్పుడు ఎవరిని నమ్మాలి? ముఖ్యమంత్రిని నమ్మాలా, ఉప ముఖ్యమంత్రిని నమ్మాలా? వ్యవసాయ మంత్రి చెప్పేది నిజమా, లేదు నీళ్ల మంత్రి చెప్పేది నిజమా? ఎవరు ఒక్కరికొకరికి శుద్ధి లేదు. వాళ్ళ మంత్రులే చెప్తున్నారు రుణమాఫీ కాలేదని. అందుకే ఇప్పుడే యాదగిరిగుట్ట దేవుని దగ్గర పోయించిన, దేవుడా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకే కాదు దైవ ద్రోహానికి పాల్పడ్డాడు, దేవుణ్ణి కూడా మోసం చేసిండు. మరి జనరల్ గా కొంతమంది అయ్యగారులు అన్నారు నాతో, పాలకులు పాపం చేస్తే, పాలకులు దైవ ద్రోహం చేస్తే ఆ రాజ్యం మీద ప్రజల మీద మరి దేవుడు కోపానికి వస్తాడు అని. మరి రేవంత్ రెడ్డి చేసిన పాపం తెలంగాణ ప్రజలకు శాపం కావద్దని, తెలంగాణ ప్రజలకు దేవుడు మరి ఎక్కడ కోపానికి వస్తాడో అని ఆ లక్ష్మీనరసింహస్వామి దగ్గరికి పోయి, దేవుడా మా ముఖ్యమంత్రి పాపాత్ముడు, అబద్ధాల కోరు, దగా కోరు, దివాలా కోరు ముఖ్యమంత్రి ని తెలంగాణ ప్రజల ముఖం చూసి ఆయనను క్షమించు, తెలంగాణ ప్రజలను దయచేసి కాపాడండి స్వామి, తెలంగాణ ప్రజలకు మేలు చేయండి అని ఆ దేవుడికి మొక్కొచ్చిన ఇప్పుడు. ఎందుకంటే పాలకులు పాపం చేస్తే అది ఏడ తెలంగాణ ప్రజలకు శాపంగా ఈ కానీ దేవుడికి మొక్కొచ్చింది. వాస్తవానికి అయితే రేవంత్ రెడ్డి ఏం చేయాలి? పాప పరిహారం చేసుకోవాలి. తప్పు చేసిన అని గుడికి పోయి దేవుడి ముందు చెంపలేసుకొని ముక్కు నేలకు రాయాలి రేవంత్ రెడ్డి అంటే. ఆయన రైతులకు క్షమాపణ చెప్పాలి, దేవుడికి క్షమాపణ చెప్పాలి. కానీ ఇది ఆయన చెయ్యడు. ఆయన పాప ప్రక్షాళన చేసుకునే రకం కాదని మరి ఎక్కడ తెలంగాణ ప్రజలకు నష్టం జరుగుతుందో అని దేవుని దగ్గర మొక్కొచ్చింది. మొక్కుతో ఇంకో మొక్కు కూడా మొక్కిన, దేవుడా మా రైతులకు 2 లక్షల రుణమాఫీ అయ్యేదాకా, మా రైతులందరికీ 7,500 రైతు బంధు వచ్చేదాకా, మా రైతులు పండించే పంటకు బోనస్ వచ్చేదాకా ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచి పోరాడే శక్తిని మా బీఆర్ఎస్ కార్యకర్తలకి ఇవ్వమని కూడా దేవుడికి మొక్కొచ్చిన. విడిచిపెట్టావా? కానే కాదనే తెలంగాణ తెచ్చిన కాదు, రానే రాదనే తెలంగాణ తెచ్చిన కేసీఆర్ నాయకత్వంలో ఎదిగిన బిడ్డలు మా టీఆర్ఎస్ కార్యకర్తలు. ఈ రేవంత్ రెడ్డితో పోరాటం లెక్కనా, నీ కేసులో లెక్కనా? నువ్వు అనుకుంటున్నావేమో రేవంత్ రెడ్డి ఇది ఉద్యమాల గడ్డ, నేను విడిచిపెట్టాం, నీ మంత్రులను విడిచిపెట్టాం. నువ్వు చెప్పిన ప్రకారంగా 31,000 కోట్లు వడ్డీతో సహా 42 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసేదాకా నీ ఎంట పడుతుంది బీఆర్ఎస్ పార్టీ. అయితే మనం వదిలిపెట్టేది లేదు. బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా అక్కడక్కడ ఇబ్బంది పెడుతున్నారు. నేను పోలీస్ అధికారులను కూడా హెచ్చరిస్తా ఉన్నా, ఇవాళ మా తుంగతుర్తిలో మా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మీద, మా కార్యకర్తల మీద దాడి చేయించింది. మా ధర్నాను భగ్నం చేసే ప్రయత్నం చేసింది. మా కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టుంది. ఏం రేవంత్ రెడ్డి సర్కార్ పర్మనెంట్ అనుకుంటుర్రా? బిడ్డ, అందరి వివరాలు రాసి పెట్టున్నాం. మా వాళ్ళని ఎక్కడ మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టినా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు, జాగ్రత్త అని చెప్పి నేను పోలీస్ అధికారులను హెచ్చరిస్తా ఉన్నా. ధర్మం ప్రకారం, చట్టం ప్రకారం నడవండి. కానీ ఈ అధికార పార్టీకి అడుగులకు మడుగులకి అక్రమంగా మా కార్యకర్తలు తెరువు వస్తే ఖబర్దార్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే జనగామ ఎన్నిసార్లు కొట్టాలి మనం తెలంగాణ ఉద్యమంలో? తెలంగాణ ఉద్యమంలో ఇదే జనగామ చౌరస్తాలో చాలా సార్లు అరెస్ట్ అయినాయి. దాన్ని తీసుకుపోయి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNtv Telangana.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.